ఉగాది పర్వదినం సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం భారీ ఏర్పాట్లు చేపట్టింది. శ్రీవారి ఆలయంతో పాటు భక్తులు విశేషంగా పాల్గొనే అన్ని ఆలయాలు అత్యంత అందంగా అలంకరింపజేశారు. తెలుగువారికి ఇష్టమైన పండుగ ఉగాది. ఉగాది పండుగ రోజు తిరుమల శ్రీవారిని దర్శించుకుంటే ఆ సంవత్సరమంతా కష్టాలు పోయి సంతోషంగా ఉండొచ్చని భక్తుల విశ్వాసం. అందువల్లనే భక్తుల సంఖ్య ఎక్కువగా వస్తారనే నిర్ణయంతో టీటీడీ ముందుగానే భారీ ఏర్పాట్లు చేశారు. ఆలయంలో భక్తులను ఆకట్టుకునే విధంగా వివిధ రకాల పుష్పాలు, విద్యుత్ దీపాలతో అలంకరణలు ఏర్పాటు చేశారు.